బీటీపీ పనులు పూర్తి చేసి కళ్యాణదుర్గం నియోజకవర్గ ప్రజల రుణం తీర్చుకుంటానని స్పష్టం చేశారు కళ్యాణదుర్గం శాసనసభ్యులు శ్రీ అమిలినేని సురేంద్రబాబు గారు. మంగళవారం రోజున రాయదుర్గం శాసనసభ్యులు కాల్వ శ్రీనివాసులతో కలిసి కళ్యాణదుర్గం ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు రైతులు మరియు టీడీపీ నాయకులు కార్యకర్తలతో కలిసి బీటీపీ కాలువ పనులను స్వయంగా వెళ్లి పరిశీలించారు. బ్రహ్మసముద్రం మండలం పొబ్బర్లపల్లి గ్రామ సమీపంలో జరుగుతున్న కాలువ పనులను ఇంజనీర్లు, టీడీపీ నాయకులు, రైతులతో కలిసి పరిశీలించారు. కాలువ పనులు, అక్కడ ఎదురవుతున్న సమస్యలను సంబంధిత ఇంజనీర్లను కూడా అడిగి ఎమ్మెల్యే సురేంద్రబాబు తెలుసుకున్నారు. అనంతరం అక్కడే ఏర్పాటు చేసిన సభలో కూడా ఆయన మాట్లాడారు. అప్పటి మంత్రి ఉషాశ్రీ చరణ్ దందాలు, అక్రమ సంపాదనలపైన దృష్టి పెట్టి బీటీపీ ప్రాజెక్టును పూర్తిగా నిర్లక్ష్యం చేసిందని ఎమ్మెల్యే అమిలినేని ఆరోపించారు. భైరవాని తిప్పకు కృష్ణా జలాలతో పాటు కళ్యాణదుర్గం నియోజకవర్గంలోని నూట పద్నాలుగు చెరువులకు కూడా నీరు అందించే బృహత్తర కార్యక్రమానికి కూటమి ప్రభుత్వం చాలా ముందడుగు వేస్తుందని ఆయన ఈ సందర్భంగా తెలిపారు. రాబోయే రోజుల్లో బీటీపీ పనులు మరింత వేగవంతం అయ్యేలా కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తుందని ఈ సందర్భంగా ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు ఆశాభావం వ్యక్తం చేశారు. ఎస్ఆర్సీ సంస్థ ఆధ్వర్యంలో బీటీపీ కాలువ పనులు ఎంతో ఆధునీకరణతో చాలా వేగంగా అక్కడ జరుగుతున్నాయి.
వీడు పది మందికి ఉపయోగపడే వ్యక్తి. అలాంటి వ్యక్తి ఈరోజు మన ముందుకొచ్చి నాకు సన్మానం చేయడం, వాళ్ళ నాయకుల ద్వారా సన్మానం చేయించడం నిజంగా నేను గర్వంగా ఉన్నానని తెలియజేస్తున్నా. అలాంటి వ్యక్తికి మనం సన్మానం చేయాలి. ఆ సన్మానం ఈరోజు కాదు, భైరవానితిప్ప ప్రాజెక్టు నిండిన రోజు అది మనం అద్భుతంగా సన్మానం చేసుకునే రోజు త్వరలో ఉంటుంది. ఎందుకంటే భైరవానితిప్ప ప్రాజెక్ట్ అనేది మన కళ్యాణదుర్గ ప్రాంత ప్రజల కల. రాయదుర్గ ప్రాంతంలో ప్రజలు కూడా భైరవానితిప్ప ప్రాజెక్ట్ నిండాలనే కలతో ఉన్నారు. అంటే అది సామాన్యమైన కళ కాదు. దీంట్లో ఏ స్వార్థం లేదు. ఏ స్వార్థం లేకోకుండా ప్రతి ఒక్క వ్యక్తి, ప్రతి ఒక్క పార్టీలకు అతీతంగా ఎన్నికల సమయంలో ఎక్కడికి పోయినా కూడా డెబ్బై ఏళ్ళ ముసలి వాళ్ళ నుంచి చిన్నవాళ్ళ దాకా, నాయనా నాకు ఇప్పుడు డెబ్బై ఏళ్ళ వయసు వచ్చింది, నేను చనిపోయే లోపల భైరవానితిప్ప ప్రాజెక్టు నీళ్ళు ఇస్తే మాత్రం నీ రుణం ఎప్పుడు కూడా మేము పెట్టుకోం, ఖచ్చితంగా మీకు ఎప్పుడు కూడా రుణపడి ఉంటామని కూడా ఆ రోజు చెప్పారు. ఎందుకంటే నూటికి తొంభై ఐదు శాతం మంది రైతులు మనం వ్యవసాయం మీద ఆధారపడ్డాం. ఆ రోజు నేను ఆ రోజు ఎస్ఆర్సీలో నేను చైర్మన్గా ఉన్నా. ముఖ్యంగా ఈ రోజుకి నేను వాళ్ళకి ధన్యవాదాలు చెప్పాలి. ఆ రోజైతే బాగానే ఉండేది, కానీ ఈరోజు అందరూ చెప్తున్నట్టు అది కంపెనీకి లాభసాటికమైన ప్రాజెక్ట్ కాదు. ఆ కంపెనీని ఈ లాభసాటకం కాకపోయినా కూడా నేను మా వాళ్ళ దగ్గరికి వెళ్తే ఎస్ఆర్సీకి సంబంధించిన ప్రజెంట్ చైర్మన్ రాజగోపాల్ కావచ్చు, మన వెంకటేష్ కావచ్చు, లేదా యశ్వంత్ కావచ్చు, లేదా మహీధర్ కావచ్చు, ఇలా ఉంది ప్రాజెక్టు. మనం ఆ రోజు ఎన్నికల్లో ఏ గ్రామానికి పోయినా కూడా నీళ్ళు అడిగారు. మనం ఈ ప్రాజెక్టు పూర్తి చేయాలి. మీ అభిప్రాయం, మీ ఆలోచనలు, మీ సూచనలు, మరి కూడా మీ సహకారం ఈ మన ప్రాంతం పైన చూపాలంటే ఖచ్చితంగా ఒకే మాటలో మామ నువ్వు మాట ఇచ్చావు, ఆ మాట మనం నిలబెట్టుకుందాం, ఖచ్చితంగా ఆ ప్రాజెక్టు పూర్తి చేస్తామని. అలాగే సూపర్ సిక్స్ సభకు వచ్చినప్పుడు ముఖ్యమంత్రి గారిని నేను సీనన్న పోయి, అలాగే మన ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ గారు, అలాగే మనకు పూర్తి సహకారాలు అందిస్తున్న, నిజంగా నేను గొప్పగా చెప్పాలి నిమ్మల రామానాయుడు గురించి. ఏ రోజు కూడా నీళ్లు లేక మీరు ఇబ్బందులు పడుతున్నారు, ఖచ్చితంగా నీళ్ళు ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటానని ఆ రోజు భరోసా ఇవ్వడం కూడా చాలా సంతోషాన్ని ఇచ్చింది.